నమస్కారం, Rudra News కు స్వాగతం. భారతదేశాన్ని సర్వసార్థక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనను, భావ ప్రకటనను, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో 1949 నవంబర్ 26వ తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న రాజ్యాంగం నేటికి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా Husnabad నియోజకవర్గంలో తెలంగాణఅంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 26 మంగళవారం రోజున భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర, కార్ల యాత్ర ఉంటుందంటూ ఆదివారం రోజున భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కరపత్రం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణఅంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెప్పాల ప్రకాష్, పలువురు నాయకులు హాజరై మాట్లాడుతూ, భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర, కార్ల యాత్ర ఎల్కతుర్తి మండలం నుంచి మొదలుకొని భీమదేవరపల్లి, అక్కన్నపేట, కోహెడ, చిగురుమామిడి, సైదాపూర్ల మీదుగా Husnabad చేరుకుని అంబేద్కర్ చౌరస్తాలో ముగింపు సభ ఉంటుందని, కావున మేధావులు, కవులు, కళాకారులు, ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, మహిళా సంఘాల నాయకురాళ్లు పార్టీలకు అతీతంగా అధిక సంఖ్యలో తరలివచ్చి పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. అదేవిధంగా భారత రాజ్యాంగం అన్ని వర్గాల ప్రజల కోసం అనుగుణంగా ఉన్నప్పటికీ ఈ మధ్య కొందరు మనువాదులు, బూర్జవ నాయకులు రాజ్యాంగాన్ని మారుస్తామని బహిరంగ ప్రకటన చేస్తున్నారని, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉండి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంబేద్కర్ విగ్రహాల చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, అంబేద్కర్ పేరు మీదుగా విజ్ఞాన కేంద్రాలు చేయాలని తెలంగాణఅంబేద్కర్ సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నామని అన్నారు. భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుట్టినరోజును ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా ప్రకటించారని, అంతటి మహామేధావుణ్ణి ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయని, ఆ మహనీయుడి ఆశయాల కోసం అనునిత్యం కృషి చేస్తూ గ్రామాల్లో, మండలాలలో, జిల్లాలలో తెలంగాణఅంబేద్కర్ సంఘం తరపున కమిటీలు వేస్తూ ప్రజలను చైతన్యపరిచే విధంగా కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి తూముల సదానందం, రాష్ట్ర ఉపాధ్యక్షులు మేకల చేరాలు, రాష్ట్ర కార్యదర్శులు తొందూరి ఎల్లయ్య, కండె సుధాకర్, హన్మకొండ జిల్లా కో కన్వీనర్ సాతూరి రాజమౌళి, సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి మేక రమేష్, గొర్రె థామస్, గడిపె బాలు, స్వామి, బెజ్జంకి బాబు, బొల్లంపల్లి దేవదాస్, మారుమల్ల రమేష్, కొడముంజర శ్రీనివాస్, పూర్గల స్వామి, రాయకుంట మహేష్, మెరుగు వెంకన్న, కనగల్ల శంకర్, జేఏసీ నాయకురాలు శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణఅంబేద్కర్ సంఘం రాష్ట్ర శాఖ పక్షాన రేపు నవంబర్ 26వ తారీఖు రోజు జరగబోయే కార్ల యాత్ర కరపత్రం రిలీజు చేయడానికి వచ్చినటువంటి నా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తూ, ఈరోజు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో భారత రాజ్యాంగాన్ని మారుస్తామని కొన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. ఇవాళ భారత రాజ్యాంగం ఇంత లిఖిత పూర్వకంగా బడుగు బలహీన అణగారిన వర్గాల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో కృషి చేసి తన ప్రాణానికి సైతం లెక్క చేయకుండా, కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు సైతం మెచ్చుకునే విధంగా భారత రాజ్యాంగాన్ని రూపొందించి ఈరోజు పార్లమెంటరీ వ్యవస్థ భారత రాజ్యాంగం ప్రకారంగా ఈ దేశంలో నడుస్తూ ఉన్నది. కాబట్టి ఇంత మంచి రాజ్యాంగం ఉండంగానే కూడా ఇంకా కూడా దళితులపై దాడులు, దౌర్జన్యాలు, మానభంగాలు, అవమానాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భారత రాజ్యాంగమే మన దళిత బడుగు బలహీన వర్గాలకు రక్షణ కవచం లాంటిది. కాబట్టి భారత రాజ్యాంగానికి ఎలాంటి ముప్పు జరిగినా కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా, అన్ని సంఘాలకు అతీతంగా అందరం ఒకటై భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నవంబర్ 26వ తారీఖు రోజు ఎల్కతుర్తి మండల కేంద్రంలో 30 నుంచి 40 కార్లతో ఈ యాత్ర మొదలవుతుంది. అక్కడి నుంచి ముల్కనూరు, కొత్తకొండ మీదుగా అక్కన్నపేట నుంచి, హుస్నాబాద్ నుంచి మళ్ళా పందిళ్ళ, చిగురుమామిడి, కొయ్యడ, సైదాపూర్ నుంచి హుస్నాబాద్ సాయంత్రం చేరుకుంటుంది. సాయంత్రం హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో భారీ బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి దళిత మేధావులు, విద్యార్థులు, మహిళలు అందరూ కూడా అంబేద్కరిస్టులు, అంబేద్కర్ వాదులు, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై భీమ్! జై భీమ్!
మంగళవారం నాడు జరగబోయే భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఎల్కతుర్తి కేంద్రంలో రాష్ట్ర అధ్యక్షులు పోతరాజు లాలయ్య గారి ఆధ్వర్యంలో ర్యాలీ ప్రారంభించడం జరుగుతుంది. ఈ ర్యాలీ ఏడు మండలాలను కలుపుకొని నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో హుస్నాబాద్లో సాయంత్రం 5 గంటలకు సభ జరుగుతుంది. బాబాసాహెబ్ అంబేద్కరు భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు రాసి అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని మనకు అందివ్వడం జరిగింది. అంతేకాకుండా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడ మగ తేడా లేకుండా 18 సంవత్సరాలు నిండిన అందరికీ ఓటు హక్కు కల్పించిండు. ప్రపంచ దేశాలు అంబేద్కర్ను కొనియాడుతుంటే కొంతమంది మనువాద శక్తులు అంబేద్కర్ గారిని అగౌరవపరచడం, ఎక్కడో భారతదేశంలో 29 రాష్ట్రాలలో ఎక్కడో ఒక చోట ప్రతిరోజు మహిళల పైన దాడులు కావచ్చు, దౌర్జన్యాలు, హత్యలు, మర్డర్లు, మానభంగాలు జరుగుతున్నాయి. కాబట్టి దీనిపైన పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఈ సభను విజయవంతం చేయాలి. అంతేకాకుండా రేపు జరగబోయే కార్యక్రమానికి మేధావులు, కవులు, కళాకారులు, ఉద్యోగులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగానైతే ఉద్యమం చేసినామో రేపు భారత రాజ్యాంగాన్ని చూత కాపాడుకునేటానికి అదే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. రేపు రాబోయే రోజుల్లో కనుక మనం కలిసికట్టుగా భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్రను ఏ విధంగా కొనసాగించాలి, దాన్ని ఎట్లా ముమ్మరం చేయాలి, గడప గడపకు దీన్ని తీసుకుపోయి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని కమిటీలు ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగాన్ని అడ్డుకునే విధంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో వాళ్ళకు సమాధానం చెప్పడానికి సిద్ధపడదాం. కాబట్టి దీనిని, ఈ యాత్రను విజయవంతం చేయడానికి ఇక్కడికి కరపత్రం విడుదల చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్, జై తెలంగాణ.
రక్షణ సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ జై భీమ్ తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహాలకు పూలదండలు సమర్పించుకుంటూ కార్ల యాత్రతో వస్తున్న మన దళిత మిత్ర సోదరులందరినీ గౌరవించుకుంటూ ఈ సభను విజయవంతం చేయడానికి అన్ని మండలాల నుంచి నియోజకవర్గ కేంద్రంలో భారీ బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ మేధావులు, ప్రతి ఒక్కరూ చదువుకున్న విద్యార్థులు, యువకులు, యువత, మహిళలు అందరూ పాల్గొని ఇటు యాత్ర చేస్తున్న మన భారత పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో వారిని అందరూ స్వాగతం పలుకుంటూ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మీ అమూల్య సమయాన్ని వెచ్చించి రేపు జరగబోయే 26వ తేదీ జరగబోయే రాజ్యాంగ దినోత్సవ పండుగను పురస్కరించుకొని ఏ విధంగా దాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో మీ అమూల్య సమయాన్ని వెచ్చించిన మీ అందరికీ జై భీములు తెలుపుతున్నా. జ్ఞానం వైపు తీసుకెళ్లే ఈ ప్రయాణం దిగ్విజయంగా కొనసాగాలంటే ఇదే విధంగా మనం మంచి పట్టుదలతో మంచి సమయాన్ని వెచ్చించి రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని తీసుకెళ్లి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు మరి భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కరపత్రాన్ని హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రం లోపల మరి విడుదల చేయడం జరిగింది. ఏదైతే మిత్రులారా మీ అందరికీ తెలుసు, మరి మన అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి దాదాపుగా 100కు పైచిలుకు దేశాల రాజ్యాంగాలను క్షుణ్ణంగా చదివి మరి మనకు అతి గొప్ప రాజ్యాంగాన్ని రావడం జరిగింది. ఆ రాజ్యాంగం 1949 నవంబర్ 26న అప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దలైనటువంటి జవహర్లాల్ నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్, తిలక్ వాళ్లకు అందజేయడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ప్రతి నవంబర్ 26ను మరి రాజ్యాంగ దినోత్సవంగా మనం అందరం జరుపుకుంటా ఉన్నాం మిత్రులారా. మరి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటి రాజ్యాంగం 75 సంవత్సరాలు వస్తా ఉన్నది. 75 సంవత్సరాల వసంతాలు జరిగిన పూర్తి చేసుకున్న సందర్భంగా మరి తెలంగాణఅంబేద్కర్ సంఘం పక్షాన మరి నియోజకవర్గంలోని 7 మండలాల్లో మరి సభలు ఏర్పాటు చేసి చివరిగా హుస్నాబాద్ నియోజకవర్గంలో సాయంత్రం 5 గంటలకు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున మిత్రులారా, మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, అంబేద్కర్ వాదులు, దళితులు, మహిళలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని హుస్నాబాద్లో జరిగేటువంటి సాయంత్రం జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని మరి పేరు పేరున కోరుతా ఉన్నాం. అలాగే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా మరి అంబేద్కర్ చౌరస్తా లోపల సభలు ఉంటాయి కాబట్టి మిత్రులందరూ కూడా ఉదయమే 7 గంటలకు ఎల్కతుర్తి నుండి బయలుదేరి మరి ఈ సభలు సమావేశాలు మరి బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. మరి దాదాపు మిత్రుడు మన సావులు రాజమౌళి వకీల్ గారు, మన సుధాకర్ అన్న గారు, మన బాలన్న గారు, మన అంబేద్కర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మేకల చేరాలన్న గారు, అంబేద్కర్ ప్రధాన కార్యదర్శి మన చెప్పాల ప్రకాష్ గారు, అంబేద్కర్ నాతోటి కార్యదర్శి కండె సుధాకర్ గారు, మరి అదేవిధంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గొర్రె థామస్ గారు, మరి జిల్లా కో కన్వీనర్ రాజమౌళి గారు, హుస్నాబాద్ మండల అధ్యక్షులు బెజ్జంకి బాబు గారు, హుస్నాబాద్ మండల ప్రధాన కార్యదర్శి మరి స్వామి గారు, మరి హుస్నాబాద్ మండల కో కన్వీనర్ మన మెరుగు మల్లన్న గారు, మరి అందరు కూడా ఇగో అక్కన్నపేట నుంచి కూడా రావడం జరిగింది. అక్కన్నపేట కోశాధికారి మారుమల్ల రమేష్ గారు, మీరందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఏదైతే మంగళవారం నాడు జరిగేటువంటి కార్యక్రమాలను కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరికీ ప్రత్యేకమైనటువంటి జైభీములు సెలవు తీసుకుంటా ఉన్నా. ఇప్పుడు మన
ఈరోజు మరి తెలంగాణఅంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం రోజు 26వ తారీఖు నాడు కాబట్టి మరి దళిత బహుజన మిత్రులందరూ హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మరి అదేవిధంగా అందరం ఐక్యతగా ఉండి భారత రాజ్యాంగాన్ని కాపాడుకొని మరి అంబేద్కర్ బాటలు నడదామని ఈ అవకాశం పెద్దలందరికీ చేయింది.
అంబేద్కర్ సంఘం తరఫున వచ్చేసిన నాయకులందరికీ జైభీములు చెప్తున్నాను. అలాగే మన హుస్నాబాద్ నియోజకవర్గం మన తెలంగాణ రాష్ట్రంలో చాలా పెద్దది. 7 మండలాలు గలవు, 100 గ్రామాలు, 100 గ్రామాలు చిల్లర ఉన్నాయి. కాబట్టి మనకు అంబేద్కర్ సంఘం నాయకులకు చాలా ముఖ్యమైన పని ఉంది. గ్రామ గ్రామాన అంబేద్కర్ కమిటీలు వేసి వాళ్ళకు బోధించి సమకరించి పోరాడు అని అంబేద్కర్ ఆశయాలను గ్రామాల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. గ్రామ గ్రామాన మహిళా కమిటీలు మరి యొక్క ఒక అంబేద్కర్ సంఘం కమిటీలు వేసి వాళ్ళకు లైబ్రరీలు, విజ్ఞాన కేంద్రాలు ఏర్పాటు చేయాలి. మనం ఎమ్మెల్యే గారి ద్వారా మనం లైబ్రరీలు కానీ రీడింగ్ రూమ్లు కానీ చేసుకొని రాబోయే తరాన్ని పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు నవంబర్ 26 రాజ్యాంగ మరి పరిరక్షణ యాత్ర అంటే చాలా మందికి తెలియదు. మరి చదువుకున్న వాళ్ళంతా మరి అన్ఎడ్యుకేటెడ్ కూడా మోటివేషన్ చేయవలసిన అవసరం ఉన్నది. మరి 104 గ్రామాల్లో దాదాపు నియోజకవర్గంలో మరి ప్రతి నియోజకవర్గం 7 మండలాలకు అందరూ అంబేద్కర్ వారసులందరూ వెళ్ళి ఈ యొక్క అంబేద్కర్ యొక్క ఆశయాలను తీసుకెళ్లి అన్ని మండలాలలో అన్ని గ్రామాలలో కమిటీలు వేసి వాళ్ళను ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కావున దయచేసి అక్కన్నపేట మండలం మరియు హుస్నాబాద్ మండలం, చిగురుమామిడి, కోడ, భీందర్పల్లి, సైదాపూర్, ఎల్కతుర్తి, ఇంకా ఈ మండలాల నుండి ఇంకా కొంతమంది నాయకులు రాలేదు, కొంతమంది వచ్చారు. వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అన్ని గ్రామాలలో కమిటీలు కంప్లీట్ చేసి వాళ్ళను పిల్లలను ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. గ్రామ గ్రామాన లైబ్రరీలు ఏర్పాటు చేసి రీడింగ్ రూములు ఏర్పాటు చేసి వాళ్ళని జ్ఞానోదయం చేయాల్సిన అవసరం ఉన్నది. కావున నవంబర్ 20 నాడు రాజ్యాంగ దినోత్సవ యాత్ర మన ఎల్కతుర్తి నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి మరి ఆ విధంగా అన్ని మండలాలు కవర్ అయ్యే రీతిగా 5 గంటలకి ఇక్కడ సభ జరుగుతుంది కాబట్టి కావున దయచేసి అంబేద్కర్ వారసులంతా అన్ని మండలాల నుండి అంబేద్కర్ వారసులు తరలివచ్చి మహిళలు మరి పెద్దలు, చిన్నలు, పెద్దలు, యువకులు అందరూ తరలివచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన మా అన్ని మండలాల నాయకులకు, నియోజకవర్గ లీడర్లందరికీ అందరికీ జై భీమ్ చెప్తూ ధన్యవాదాలు చెప్తున్నాం.